చామ్ కాలేజ్కి వెళ్తూ ఉంటే ప్రేమ్ తోడుగా వెళ్దాం అనుకునేసరికి రమాదేవి ప్రేమ్ని చామంతితో వెళ్లకుండా అడ్డుపడేసరికి ప్రేమ్ సారీ చామ్ అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక చామంతి ఒక్కతే కాలేజ్లోకి వస్తూ ఉంటుంది. ఇక కాలేజ్ కొత్త కావడంతో చామంతి భయం భయంగా అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంతలో రమాదేవి ఆ కాలేజ్లో ఉన్న ఒక అతనికి ఫోన్ చేసి, చామంతి అనే అమ్మాయి వస్తుంది, తనని నువ్వు ఒక ఆట ఆడుకోవాలి, తన అడ్మిషన్ పూర్తవ్వకుండా చేయాలి అని అతనికి చెప్తూ ఉంటుంది. ఇక అతను అలాగే మేడం అని చెప్తూ ఉంటాడు. చామంతి కాలేజ్లో అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే రమాదేవి చెప్పిన మనిషి తన ఫ్రెండ్స్తో కలిసి చామంతిని అడ్డుపడుతూ ఉంటాడు. ఇప్పుడు నువ్వు డ్యాన్స్ చేయాల్సిందే, ఆ తర్వాతే అడ్మిషన్కి వెళ్ళాలి అని చెప్తూ ఉంటే చామంతి ప్లీజ్ సార్ టైం అవుతుంది, ముందు అడ్మిషన్ చేసిన తర్వాత డ్యాన్స్ చేస్తాను అని అంటూ ఉంటే లేదు ఇప్పుడే చేయాల్సిందే అని వాళ్ళు గొడవ చేస్తూ ఉంటారు. ఇక చామంతి తన బ్యాగ్ను పక్కన పెట్టేసి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక డ్యాన్స్ అయిపోయిన వెంటనే హడావుడిగా ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళి ఇదిగోండి మేడం నా అడ్మిషన్ అని ఇక చామంతి అప్లికేషన్ ఫామ్ ఇస్తూ ఉంటుంది. ఇక ప్రిన్సిపల్ మేడం అన్ని చెక్ చేసిన తర్వాత సర్టిఫికెట్స్ ఏవి అని అడిగేసరికి చామంతి తన బ్యాగ్ మొత్తం కూడా చెక్ చేస్తూ ఉంటుంది. సర్టిఫికెట్స్ బ్యాగ్లో లేకపోవడంతో చామంతి షాక్ అయిపోతూ అయ్యో సర్టిఫికెట్స్ మర్చిపోయాను మేడం అని చెప్తూ ఉంటే ఇంకా అడ్మిషన్ పూర్తవడానికి 1 అవర్ టైం మాత్రమే ఉంది, ఆలోపు నువ్వు సర్టిఫికెట్స్ అన్నీ కూడా తేవాలి, లేదంటే నీ అడ్మిషన్ క్యాన్సిల్ అయిపోతుంది అని ప్రిన్సిపల్ మేడం చెప్పేసరికి చామంతి ఏం చేయాలా అని షాక్ అయిపోతూ ఉంటే రమాదేవి నవ్వుకుంటూ ఇక నీకు కాలేజ్లో అడ్మిషన్ దొరకదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది.